Hi hello welcome back to our channel. ఈరోజు అయితే పీకో అయితే చేసి చూపిస్తానండి. సో కొన్నిసార్లు అయితే మనము పీకో చేసినప్పుడు క్లాత్ అనేది కదలకుండా ఒకే దగ్గర మనకి కుట్టు అనేది ముద్దలా పడుతుంది. అలా కాకుండా ఈజీగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే దీనికి నైలాన్ థ్రెడ్ అనేది యూజ్ చేస్తాను. సో ఇక్కడ ఇది అయితే తెలుసు కదండి పీకో ఫుట్. సో నాకు ఆల్రెడీ ఇక్కడ జిగ్జాగ్ ఫాల్ కుట్టే ఫుట్ సెట్ చేసి ఉంది. సో మనము పీకో చేసుకోవాలంటే ఫుట్ అనేది కంపల్సరీగా చేంజ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఆల్రెడీ నైలాన్ థ్రెడ్ అనేది నాకు ఆల్రెడీ సెట్ చేసే బాబిన్కి పెట్టేసి ఉంది. సో ఇక్కడ ఒక ఫుట్ అనేది ఒకటి చేంజ్ చేసుకుంటే నైలాన్ థ్రెడ్ ఉంది కదండి, ఆ నైలాన్ థ్రెడ్తో ఎన్ని కలర్ శారీస్కైనా కూడా ఈజీగా అయితే పీకో అనేది చేసుకోవచ్చు. ఇక్కడ ఫుట్ అనేది కరెక్ట్గా టైట్గా అయితే సెట్ చేసుకోవాలి. లేదు అంటే మనం లూజ్ లూజ్గా సెట్ చేసుకుంటే అయితే ఫుట్ అనేది జారిపోతుంది. సో ఇక్కడ ఆల్రెడీ నాకు కింద బాబిన్లో కూడా థ్రెడ్ ఉంది. ఆ బాబిన్ థ్రెడ్ ఇలా రెండు సూదిలో నుంచి తీసిన థ్రెడ్ అయితే రెండు తీసేసుకొని ఇలా వెనక వైపుకు ఉంచుకోవాలి. వెనక వైపుకి ఉంచుకున్న తర్వాత మనం ఇదైతే ఒరిజినల్ అండి శారీకి, ఇదైతే లోపటికి ఉండేది. సో ఇలా రివర్స్ వైపునకి మనం ఇలా ఒక పావు ఇంచుతోని ఒకటి, పావు ఇంచుతోని ఒకటి, అంటే ఒక హాఫ్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కంటే తక్కువ కానీ అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. టూ ఫోల్డింగ్స్ అనేవి చేసుకుంటే ఎడ్జెస్ అనేవి లోపలికి పోతాయి. లోపలికి పోయిన తర్వాత ఇలా చిన్న సూదితో కానీ స్క్రూ డ్రైవర్తో కానీ అయితే మనం ఇలా కొంచెం వెనక్కి అయితే పెట్టేసుకోవాలండి. సూది ఎక్కడ దాకా ఉంటుందో అంతకి కొంచెం వెనక్కి పెట్టుకోవాలి. వెనక్కి పెట్టుకున్న తర్వాత మనం ఇలా క్లాత్ను పైకి కొంచెం లేపినట్టు అయితే పట్టుకోవాలండి. పట్టుకుంటేనే మనకు ఆ స్ప్రింగ్లో నుంచి అయితే మనకి పీకో అనేది నీట్గా వస్తుంది. సో ఇక్కడ చూసారు కదండి, ఇందులో నుంచి మరీ ఎక్కువ క్లాత్ కూడా పట్టుకోకూడదు. సో ఇప్పుడు అయితే ఒక చేతితో అయితే క్లాత్ను ఇలా పైకి పట్టుకొని ఉంచుకోవాలి. ఇంకో చేతితో అయితే వెనక సైడ్ నుంచి కొంచెం మరీ గట్టిగా కాకుండా కొంచెం లాగి లాగనట్టు అయితే క్లాత్ను అనుకుంటా ఉంటా ఉంటే మనకి ఎక్కడ కూడా అందులో దారం అనేది క్లాత్ అనేది స్టక్ కాకుండా ఉంటుంది. మనకి అప్పుడప్పుడు క్లాత్ అనేది స్టక్ అయ్యి దారం అనేది ఒకే దగ్గరగా ముడతలు పడుతుంది. ముద్దలు ముద్దలుగా వచ్చినప్పుడు మనకి క్లాత్ అక్కడే ఆగిపోతుంది, వెనక్కి కానీ ముందుకు కానీ జరగకుండా ఉంటుంది. సో అలా కాకుండా ఉండాలి అంటే ఒక చేతితో అయితే క్లాత్ను పైకి అనుకుంటూ ఉండాలి, ఇంకో చేతితో అయితే క్లాత్ను వెనక్కి లాక్కుంటూ ఉంటే మనకి ఈజీగా అయితే చాలా నీట్గా పీకో అయితే చేసుకోవచ్చు. ఇక్కడైతే చూసారు కదండి, చాలా నీట్గా సన్నగా అయితే మనకి పీకో వచ్చేసింది. అలాగే ఇంకో సైడ్ కూడా పీకో అయితే చేసుకుందామండి. సో శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదండి. ఇక్కడ కూడా మనకి ఒరిజినల్ అనేది పైకి ఉంచుకోవాలి. ఇలా ఆపోజిట్ సైడ్ అయితే మనము ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఎక్స్ట్రా థ్రెడ్స్ అనేవి ఏమీ లేకుండా ముందుగానే కటింగ్ అయితే చేసి పెట్టుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా చిన్నగా ఫస్ట్ ఫోల్డింగ్ అనేది చాలా చిన్నగా చేసుకోవాలి. ఇలా మనము డైరెక్ట్గా మనము మిషన్ మీద స్టిచ్చింగ్ చేసినట్టు కాకుండా ఇలా అయితే ఫస్ట్ సూది కిందికి పోయేట్టు అయితే క్లాత్ని అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఫస్ట్ మనకి మన సైడ్ ఉన్న శారీని అయితే కొంచెం పైకి లేపినట్టు పెట్టుకోవాలి. మనం ఇలా నార్మల్గా తొక్కుతూ ఉన్నట్లయితే క్లాత్ స్లోగా వెళ్తుంది. క్లాత్ అనేది స్లోగా వెళ్ళడం వల్ల సూది క్లాత్ పైన థ్రెడ్ అనేది ముద్ద ముద్దగా అయితే వస్తుంది. సో ఇలా మనం టూ హ్యాండ్స్ని అయితే యూజ్ చేసినట్లయితే చాలా నీట్గా అయితే వస్తుందండి. సో నార్మల్ మిషన్ కంటే ఈ పీకో మిషన్తో అయితే చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలి. మిషన్ అనేది చాలా తొందరగా రిపేర్ అయితే వస్తుంది. మళ్ళీ క్లాత్ కూడా ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే మనము స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే చూసారు కదండి, ఒక 5 నిమిషాల్లో అయితే నేను శారీకి అయితే పీకో వేసేసాను. సో ఇలా చూసారు కదండి, చాలా ఫాస్ట్గా అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి పీకో అనేది మనం ఇలా చేసుకున్నట్లయితే పీకో అనేది మనకి నీడిల్ నుంచి తొందరగా మూవ్ అవుతుంది. అంత స్ట్రెయిన్ అయితే ఏమీ ఉండదు. మనకి వర్క్ కూడా చాలా నీట్గా వస్తుంది. సో అలా ముద్దలు ముద్దలుగా థ్రెడ్ పడకుండా ఉండాలి అంటే ఇలా అయితే స్టిచ్చింగ్ చేసుకోండి. ఇలా నైలాన్ థ్రెడ్ అనేది తీసుకొచ్చుకోండి. ఇలా నైలాన్ థ్రెడ్తో అయితే మనకి ఒక 200-300 శారీస్ అయితే ఈజీగా అయితే పీకో చేసుకోవచ్చు. ఫాల్స్ కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. సో నా వీడియో అయితే మీకు ఎంతో కొంత యూజ్ అయింది అని అనుకుంటాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.